Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో అందరికీ ఇష్టమైన మంచి నాన్ వెజ్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. చికెన్ పకోడాను ప్రిపేర్ చేస్తున్నాను. ఈవినింగ్ స్నాక్స్గా వేడివేడిగా ఈ చికెన్ పకోడాను రెడీ చేసి పెట్టండి, అందరూ ఇష్టంగా తింటారు. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మరి చికెన్ పకోడాను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చికెన్ పకోడాను ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను ఇలా బోన్లెస్ చికెన్ను తీసుకున్నాను. నేను మొత్తం చికెన్ కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇలా కట్ చేసుకుని పెట్టుకున్న చికెన్లోకి హాఫ్ చెక్క లెమన్ను పిండుకోవాలి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోండి. ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోండి. హాఫ్ కిలో చికెన్కు సరిపడా ఉప్పును వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కారాన్ని వేసుకోండి. నేను రెండు స్పూన్ల కారాన్ని వేసుకుంటున్నాను. మీరు మీ స్పైసీని బట్టి కారాన్ని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ధనియా పౌడర్ను వేసుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలాను వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోండి. నేను ఒక ఐదు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ వేసుకొని కలుపుకుంటే మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ కూడా చికెన్ ముక్కలకు బాగా పడతాయి. అందుకోసమని ఒక స్పూన్ ఆయిల్ను వేసుకున్నాను. ఆయిల్ను వేసుకొని ఇలా ఒకసారి కలుపుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు కారం అన్నీ చికెన్ ముక్కలకు పట్టేలా ఈ విధంగా ఒకసారి కలుపుకోండి. ఇలా ఉప్పు కారం అన్నీ కూడా చికెన్ ముక్కలకు పట్టించిన తర్వాత ఒక స్పూన్ పసుపును వేసుకోండి. అలాగే చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ను వేసుకోవాలి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిసే విధంగా మరొకసారి చికెన్ను బాగా కలుపుకోండి. ఇలా కలిపి పెట్టుకున్న చికెన్లోకి పైన బైండింగ్ కోసమని త్రీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ను వేసుకోవాలి. అలాగే ఒకటిన్నర స్పూను మైదాను వేసుకోండి. మీరు మైదా ప్లేస్లో రైస్ ఫ్లోర్నైనా వేసుకోండి. ఇలా వేసుకున్న కార్న్ఫ్లోరు మైదా రెండు చికెన్ ముక్కలకు పట్టేలా ఇలా చేత్తో బాగా కలుపుకోండి. మనం వేసుకున్న కార్న్ఫ్లోర్ మైదా చికెన్ అన్నీ కూడా బాగా కలిసే విధంగా ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకోవాలి. వాటర్ ఎక్కువగా వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చికెన్ పకోడా బ్యాటర్ లాగా కలుపుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా చికెన్ పకోడా బ్యాటర్ను అంత లూజ్గా కాకుండా అంత గట్టిగా కాకుండా కలపండి. ఇలా కలిపి పెట్టుకున్న చికెన్లోకి కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. ఇలా కొద్దిగా కరివేపాకును వేసుకొని మరొకసారి కలుపుకుందాము. చికెన్ పకోడాను ఇలా బాగా కలుపుకున్న తర్వాత లాస్ట్గా చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకోండి.
చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని మరొకసారి కలుపుకొని చికెన్ను మనము రెండు గంటల పాటు మ్యారినేట్ చేసుకోవాలి. చికెన్ను ఇలా బాగా కలుపుకున్న తర్వాత చూడండి, నేను చికెన్ పకోడా బ్యాటర్ను ఎలా కలుపుకున్నానో. మనం వేసుకున్న కార్న్ఫ్లోర్ అన్నీ కూడా ఇలా చికెన్ ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న చికెన్ను రెండు గంటల పాటు ఖచ్చితంగా మ్యారినేట్ చేసుకోండి. మ్యారినేట్ చేసుకుంటే చికెన్ ముక్క ఆయిల్లో వేసినప్పుడు తొందరగా కుక్ అవుతుంది. రెండు గంటల తర్వాత మన చికెన్ ఇలా మ్యారినేట్ అయ్యింది. మరి ఈ చికెన్ను మరొకసారి కలుపుకుందాము. రెండు గంటల తర్వాత మన చికెన్ ఇలా రెడీ అయ్యింది. మరి ఈ చికెన్ను ఇలా బాగా కలుపుకోండి. చూడండి, మనం ప్రిపేర్ చేసుకున్న చికెన్ పకోడా బ్యాటర్ మైదా అన్నీ కూడా చికెన్ ముక్క ముక్కలకు పట్టేలా ఇలా బాగా కోట్ అయ్యింది. మరి ఈ చికెన్ను పకోడాగా ప్రిపేర్ చేయడానికి స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకు సరిపడా ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ను బాగా వేడి చేయండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న చికెన్ పకోడాను ఇలా ఆయిల్లో ఒక్కొక్కటిగా నిదానంగా వేయండి. ఆయిల్ చేతికి చిడుతుంది. ఇలా జాగ్రత్తగా స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే చికెన్ను ఇలా ఒక్కొక్కటిగా వేయండి. చికెన్ను ఇలా విడివిడిగా బాండీలో ఎంత సరిపోతే అంత చికెన్ను వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చికెన్ను వేసిన వెంటనే కదపకుండా కొద్దిసేపటి తర్వాత జాలిగరిటను తీసుకుని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. చికెన్ పకోడాను ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే వేయాలి. ఆయిల్ చల్లగా ఉన్నప్పుడు వేసుకుంటే మనం చికెన్పై ఉన్న కోటింగ్ మొత్తం చికెన్ నుంచి విడిపోతుంది. అందుకోసమని ఆయిల్ను బాగా వేడి చేసుకొని వేసుకోవాలి. చికెన్ ఇలా మనకు ఫ్రై అవుతూ ఉన్నప్పుడు చికెన్ మన నుంచి ఇలా నురగ తక్కువగా వచ్చిందంటే చికెన్ మనకు బాగా ఫ్రై అయినట్టు. మరి ఈ చికెన్ను జాలిగరిట తీసుకొని చికెన్ మొత్తాన్ని కూడా ఇలా జాలిగరిటలోకి తీసుకుని ఆయిల్ మొత్తం వంపేసి చికెన్ను ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేస్తున్నాను. మరి మిగిలిన బ్యాటర్ను కూడా డీప్ ఫ్రై చేసుకుందాం. రెండవసారి డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు కూడా ఆయిల్ను బాగా వేడి చేసుకుని స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే చికెన్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అవుతేనే చికెన్ మనకు బాగా వస్తుంది, లేదంటే మనం చికెన్ పై ఉన్న కోటింగ్ ఊడిపోతుంది. అందుకోసమని ఆయిల్ను బాగా వేడి చేసుకొని చికెన్ను ఆయిల్లో వేసుకోండి. చికెన్ను వేసిన వెంటనే కదపకుండా కొద్దిసేపటి తర్వాత ఇలా జాలిగరిటను తీసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న చికెన్ బాగా లోపల కుక్ అయ్యే విధంగా స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చికెన్ను ఇలా మనం ఉడికిందో లేదో తెలుసుకోవాలి అంటే చికెన్ మనం వేసుకునేటప్పుడు నురగ ఎక్కువగా వస్తుంది. చికెన్ ఉడికిపోయాక నురగ ఇలా తక్కువగా వస్తుంది. ఇప్పుడు మనం చికెన్ని పక్కకు జాలిగరిటలోకి తీసుకొని ఆయిల్ మొత్తం వంపేసి ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం.
మనం ప్రిపేర్ చేసుకున్న చికెన్ పకోడాను ఇలా జాలిగరిటలో తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఈవినింగ్ స్నాక్స్గా వేడి వేడిగా చికెన్ పకోడా రెడీ అయ్యింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన చికెన్ పకోడా ఎలా రెడీ అయిందో. మరి ఈ చికెన్ పకోడాను ఆనియన్ లెమన్ పెట్టుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ప్రిపేర్ చేసిన చికెన్ పకోడాను చూడండి, అదో ఇలా కట్ చేయగానే మనకు లోపల ముక్క చాలా సాఫ్ట్గా రెడీ అయ్యింది. మరి నేను చేసే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. ఇలా నేను చేసే విధంగా చేయండి. చూడండి, ప్రతి ఒక్క ముక్క కూడా మనం వేసుకున్న మసాలాలన్నీ కూడా ఇలా ముక్క ముక్కకు పట్టి చికెన్ పకోడా చాలా టేస్టీగా రెడీ అవుతుంది. ఇలా ప్రతి ఒక్క ముక్క కూడా లోపల బాగా ఉడికి చికెన్ చా పైన క్రిస్పీగాను లోపల సాఫ్ట్గాను జ్యూసీ జ్యూసీగా రెడీ అయ్యాయి. మరి నేను ప్రిపేర్ చేసిన చికెన్ పకోడాను మీరు కూడా ఈవినింగ్ స్నాక్స్గా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేయండి. ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. మరి నేను చేసిన పకోడా మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.